Hello guys, welcome to hundred T V. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ లక్ష్మీ కట్ట, సీనియర్ అడ్వకేట్, ఆమెతో మాట్లాడదాం. నమస్తే మేడం.
వస్తుంది.
సో చిక్కడు, దొరకడు, లొంగడు. సో ఎవరు ఈ వ్యక్తి? ఎవరు మీకు ఐడియా ఉందా?
మా అన్నయ్య రామ్ గోపాల్ వర్మ గారు.
మీ అన్ననా?
<laughs> నాకు ఆయన అంటే really I'm fan of him.
హ్మ్.
చాలా విషయాల్లో నేను ఏకీభవిస్తాను. కానీ మనుషులు మనుషులు ఎప్పుడూ ఒకేలా ఉండరు అనడానికి కూడా రామ్ గోపాల్ వర్మ గారు అంటే ఎంత తెలివైన వాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో ప్రాబ్లంలో చిక్కుకోవాలనేది కూడా ఉంటుంది.
ఊసరవెల్లి.
అది మనం ఎవరూ తప్పించుకోలేం. సో ఏది ఏమైనా మనము ఇప్పుడున్న సిట్యుయేషన్స్ని అడ్డం పెట్టుకుని మనిషిని ఒక అంచనా వేయడం కంటే జీవితంలో తను సాధించినవి కానీ, తను తను వెళ్ళిన ఆ ఫీల్డ్లో తను చూపించిన కొన్ని మూవీస్ కానీ అవన్నిటికి కూడా నేను I'm fan of him.
హ్మ్. హ్మ్.
కానీ సిట్యుయేషన్స్ ఎప్పుడు కూడా మనిషిని డామినేట్ చేసేస్తాయి, ఎంత గొప్పవాళ్ళైనా. ప్రజలు కూడా ఏం చేస్తారంటే
అంటే వ హ్మ్.
మనం ఎంత సాధించామనేది కాదు ఇంపార్టెంట్, మనలో ఉన్న నెగిటివ్ పాయింట్స్ అన్నీ బయటకు లాగి అవి చూపిస్తూ ఉంటారు. సో అలాంటిది ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ గారి పరిస్థితి.
సో మీరు ఒక అడ్వకేట్ కాబట్టి అడుగుతున్నా, రామ్ గోపాల్ వర్మ గారు థర్డ్ డిగ్రీ ఎలా ఉంటుందో ఆయన సినిమాల్లో చూపించారు. మనందరం కూడా చూసాం, అమ్మో ఎంత భయంకరంగా ఉంటుందా ఆయన సినిమాలో, బేసిక్గా అంత భయంకరంగా ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ థర్డ్ డిగ్రీ ఆయన మీద ప్ర త్వరలో ప్రయోగం చేయబోతున్నట్లు కొన్ని వార్తలు వస్తున్నాయి.
యాక్చువల్లీ ఏంటంటే ఆయన థర్డ్ డిగ్రీ ఉపయోగించేంత నేరాలు ఏం చేసేయలేదు పాపం.
హ్మ్.
ఎందుకనంటే కొన్ని సందర్భాల్లో ఏంటంటే మనం పరిస్థితులకు లొంగిపోవాలి. అంటే మన నేను ఎలా మాట్లాడితే అడ్వకేట్ అయ్యుండి ఫిలాసఫీ మాట్లాడుతుంది అటు ఇది అనుకుంటారు. కానీ ఇప్పుడు డాక్టర్ ఇలా కడుపు కోసేయాలి, ఇలా ఆపరేషన్ చేయాలని చూపిస్తారు.
హ్మ్.
వాళ్ళకే వచ్చినప్పుడు అలాగా ఎలా చేస్తారనేది వాళ్ళకి తెలియదు బేసిక్గా.
హ్మ్.
అంటే ఏ జబ్బు వస్తుంది, ఎలాంటి ఆపరేషన్ చేయాలని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. అలాగే రామ్ గోపాల్ వర్మ గారు స్క్రీన్ మీద చూపించింది కూడా జీవితంలో జరగవచ్చు, జరగకపోవచ్చు, అంత అంత అయితే ఉండదు.
హ్మ్.
సో ఏంటంటే కొన్ని మనం ఏంటంటే కొన్ని కొన్నాటికి లొంగవలసి వస్తుంది మనిషి. అవసరార్థమా, లేకపోతే అభిమానమా, లేకపోతే అది ఫోర్సా ఏదో తెలియదు. అలా జరిగిన సిట్యుయేషన్లోనే కొంచెం అలా చేయకుండా కూడా ఉండాలి. ఎందుకనంటే వ్యక్తిగతమైన భావాలని, వ్యక్తిగతమైన స్వేచ్ఛని ఎవరు హరించకూడదు, ఎవరు బాధ పెట్టకూడదు.
హ్మ్.
అంటే నేను నేను అభిమానినే కాదని అనట్లేదు, కానీ అలానే నేను ఏ పొలిటికల్ పార్టీ కూడా కాదు.
హ్మ్.
ఈ విషయంలో ఏంటంటే నేను ఈ మూవీస్ తీయడంలో ఏంటంటే ఇప్పుడు ఒక విషయం, ఒక జరిగిన దాన్ని మనం స్క్రీన్ మీద ఒక మంచి లవ్ స్టోరీ అంటే మనం బాధపడి బయటకు వస్తాం. అదే ఒక ఫ్యాక్షన్ మూవీ అనుకుంటే కొంతమంది దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని కొన్ని మర్డర్లు కూడా చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడంటే సోషల్ మీడియా వచ్చింది, అంత వచ్చింది. ఒకప్పుడు మూవీస్ చాలా ఇన్ఫ్లుయెన్స్. అంటే హీరోలా ఉండాలని ప్రతి అబ్బాయి అనుకునేవాడు, హీరోయిన్లా ఉండాలని ప్రతి అమ్మాయి అనుకునేది. ప్రతి క్యారెక్టర్ ఆర్టిస్ట్ చూసి పేరెంట్స్ కూడా అలా ఉండాలనేసి అనుకునే రోజులు అవి.
ఇప్పుడు
<laughs> ఇప్పుడు ఏంటంటే అలా లేదు, ఎవరికి వాళ్ళే ఎవరికి వాళ్ళే ఏంటంటే మనము ఎంత చేస్తే మనం ఎలా పో మనం ఎలాగా నలుగురిలోకి వస్తాము, ఎలా ఏ ఏది చేస్తే మనల్ని మనల్ని ఎక్కువ ఫాలో అవుతారు.
విలన్. <chuckles>
చెడు చేస్తేనే ఎక్కువ ఫాలో అవుతారు, మంచి ఎవరు ఎక్కువ ఫాలో, అందుకే చెడు చేయడానికి ఎక్కువ మంది ఉపయోగపడుతున్నారు. రామ్ గోపాల్ వర్మ గారు ఏంటంటే వ్యక్తిగతంగా పాత్రల్ని సృష్టించి వాళ్ళని హర్ట్ చేయడము, అంటే ఆ వ్యక్తి పేరు మార్చినంత మాత్రాన అతను ఎవరన్నది అర్థమైపోతుంది కదా. ఇలాంటివి కొన్ని ఏంటంటే అలాంటి మూవీలు తీయకుండా ఉంటే బాగుండేది. అలా తీయడం ఉండడం వల్ల ఈరోజు ఈ ప్రాబ్లం.
రీసెంట్‌గా కూడా ఆయన కొన్ని మాటలు అన్నారు మేడం. నా భార్య తెల్లవారుజామున ఐదు గంటలకు కూడా లేపి చేయమంటది. అది చాలా అసభ్యకరమైన.
అదే చెప్తున్నాను కదండీ! మనిషి ఆహ్, హ్మ్, మానసికమైన పరిస్థితి ఎప్పుడూ ఒకేలా ఉండదని నేను ఇందాక మాకు మాటన్నా.
హ్మ్.
నే దీని గురించే మాట్లాడన్నా.
దీని గురించి దీన్ని ఉద్దేశించేనా?
ఎందుకంటే ఆహ్, ఒక పూజ చేసి చాలా తప్పులు మాట్లాడనోళ్ళు, బూతు మాట్లాడితే అయ్యో! అని చెవు మూసుకునేవాళ్ళు. అంటే చాలా సాంప్రదాయంగా, చాలా సాఫ్ట్‌గా, చాలా మంచిగా అంటే ఒక సంస్కారమైన దాంట్లో ఉండేవాళ్ళు కూడా సందర్భాన్ని బట్టి ఆహ్, బూతులు మాట్లాడే మనుషుల్ని నేను విన్నా. అంటే వాళ్ళ నోరు విప్పినప్పుడు అమ్మో! ఇలా ఉంటారా? అయ్యో! ఇంత ఫాష్ ఉన్నారు, ఇంత తెలివిగా ఉన్నారు, ఇంత హై పొజిషన్‌లో ఉన్నారు. ఏంటి ఈళ్ళు పర్సనల్ అంటే ఏదైనా మాట్లాడుతుంటే ఇలా మాట్లాడతారనుకుంటాం. అంటే ఆహ్, చెప్తున్నాను గదా! లైఫ్‌లో సక్సెస్ కిక్ ఇస్తుంది. ఆ కిక్ ఒక స్టేజ్‌కెళ్ళిపోయిన తర్వాత మనుషులు ఏం చేస్తారంటే మనల్ని మనం కోల్పోతాం. అదే ఆయన చాలా సార్లు చెప్పారు. ఆహ్, రామ్ గోపాల్ వర్మ గారు కూడా చానా అనలైజ్ చేసి మంచి అనాలిసిస్ట్ ఆయన కొన్ని విషయాల్లో.
హ్మ్.
కానీ ఇప్పుడు ఆయన ఆయన మ ఆయన్ని ఆయన కోల్పోయి ఆయన ఏం చేస్తున్నారు? ఎలా చేస్తున్నారు? ఇది కరెక్టా? ఇది కాదా? ఆహ్, అనే కొన్ని హ్మ్, అసభ్యకరమైన మాటలు, కొన్ని చేష్టలు కూడా నేను చూసినప్పుడు నేను ఇంత అభిమానిని కదా! అంటే కొన్ని విషయాల్లో ప్రాక్టికల్‌గా ఉండే విషయాల్లో నే అ అలా చెప్పుకుంటారాయన కానీ బేసిక్‌గా సెన్సిటివ్ అని అనుకున్నా.
హ్మ్. కానీ సినిమా వాళ్ళు ఎప్పుడు కూడా కల్పితాలే ఉంటాయి కదా మేడం.
అంటే స్క్రీన్ <chuckles> అహా!
వాళ్ళని ఎందుకు ఫాలో అవ్వాలనుకున్నారు అసలు?
స్క్రీన్ కల్పితాలని కాదు. ఇప్పుడు సినిమా చూసి నేను నేను ఇన్‌ఫ్లూయెన్స్ కాలేదు.
హ్మ్.
సినిమా చూసి నేను ఆయన ఆయనకి నేను రెస్పెక్ట్ ఇవ్వలే. అంటే స్టోరీ కల్పితాలు అవన్నీ ఉంటాయి. సో, కొన్ని ఇంటర్వ్యూస్‌లో కొన్ని చెప్పేవి అంటే కొన్ని సనాతనమైన చాదస్తాలు కొన్ని కొన్ని ఆటికే నేను చెప్తున్నా. అంటే ఆయన నాకు ఫ్యామిలీ వద్దంటారు. కానీ మదర్ కావాలి అ అన్నీ ఉంటాయి. సో, అవి అన్నీ ఆహ్, ఒక హైలైట్ కావడానికి కావచ్చు. కొన్ని విషయాల్లో కొన్ని కొన్ని సందర్భాల్లో. నేను ఎక్కడో విన్నా. ఆహ్, భర్తదేదో బట్టలు ఉతికి నెత్తి మీద నీళ్లు పోసుకుంటే భార్యకి ఆహ్, అది చాలా మంచిదంటే అలాంటి ఏ లేడీ కూడా ఒక చదువుకున్న అమ్మాయి అలాంటిని ప్రోత్సహించరు.
హ్మ్.
అలాంటి విషయాల్లో ఆయన కూడా దాన్ని ఖండించడం జరిగింది. అలాంటి విషయాల్ని.
హ్మ్.
సో, అలాంటి విషయాల్లో నేను ఆయన్ని ఆయనకి ఒక కరెక్టే కదా! ఇలాంటిది. ఒక మగాళ్ళైనంత మాత్రాన, భర్త అయిన భార్య అయినంత మాత్రాన, నెత్తి మీద పాలు పోసుకున్నంత మాత్రాన, లేతే పొద్దు రోజు పూజ చేసినంత మాత్రాన, మన అంతరాత్మ కరెక్ట్‌గా లేనప్పుడు, మనం వెళ్ళే దారి కరెక్ట్‌గా లేనప్పుడు దేవుడు మనకి ఏం చేయడు కదా! అలాంటి విషయాల్లో కొన్ని చాలామంది ఉన్నారు ఆయనకి. నేనే కాదు.
రైట్.
ఈ మధ్య కాలంలో ఆయన చేసే హర్యానా దగ్గర నుంచి కొన్ని ఈ ఇవన్నీ చేసినప్పుడు ఏంటంటే నేను కూడా అనుకున్నాను, ఎంత మేధావులైనా కొన్ని సం కొంత ఏజ్ తర్వాత చిన్నపిల్లల్లాగా అంటే అది గతి తప్పడం అంటారు చూసారా? ట్రాక్ తప్పేసి వెళ్ళిపోయినప్పుడు అది అలా వెళ్ళిపోతుంటుంది కదా అని బాధపడ్డాను నేను రియల్గా.
హ్మ్. హ్మ్.
బాధ ఎవరో చెప్పారు, రామ్ గోపాల్ వర్మ గురించి మీ అభిప్రాయం అంటే తెలివైన మూర్ఖుడు, ఇంటెలిజెంట్ అయిన ఒక ఉన్మాది, ఇట్లా ఎవరికాళ్ళ చెప్తుంటారు.
<chuckles>
సో అలాంటి విషయాల్లో ఆయన ఇదైంది. కానీ థర్డ్ డిగ్రీలు అది ఉండవు. ఇప్పుడు వెళ్ళే ట్రాక్ కూడా ఏంటంటే
మేడం అసలు థర్డ్ డిగ్రీ అంటే ఏంటి? అసలు ఏం చేస్తారు?
అంటే ఇంట్రాగేషన్లో ఏంటంటే కోర్టు పర్మిషన్ తీసుకుంటారు వాళ్ళు. థర్డ్ డిగ్రీ అనేది ఎవరో టెర్రరిస్టులు అది చేయకూడదు చేయకూడదు చేయకూడదు.
హ్మ్. వితౌట్ కోర్ట్ పర్మిషన్ వాళ్ళు చేయకూడదు థర్డ్ డిగ్రీ పోలీసులు.
ఆ కోర్టు కూడా చెప్పమని ఏం అనదు.
ఎట్లా పర్మిషన్ ఎట్లా ఇస్తది?
ఆ చెప్ప కోర్టు కూడా కొట్టండి మీరు ఇది చేయండి అని అనదు. పాత రోజుల్లో ఏంటంటే అట్లా చేసేవారు.
హ్మ్.
ఆ పోలీసులు ఇప్పుడు జడ్జిలు ఏమైనా దెబ్బలు ఉన్నాయంటే పోలీసులను కూడా సస్పెండ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
అంటే కొట్టండి అని అనదు. థర్డ్ డిగ్రీ ఏంటంటే వాళ్ళని ఏంటంటే భయపెట్టి ఇది చూపించి అది చూపించి ఇది చూపించి అని అంటది. ఏదేదో చూపిస్తారు, అంతేం ఉండదు అక్కడ. అలా చూస్తే మనిషి చనిపోతే వాళ్ళకు ఉండదా?
అంటే నేను విన్నాను గోర్లు పీకుతారంట.
<chuckles> అట్లా ఏం ఉండదు.
పినిసులు పెట్టి గుచ్చు
ఒకప్పుడు ఒకప్పుడు ఈ మీడియా లేనప్పుడు, సెల్ ఫోన్స్ లేనప్పుడు, చట్టాల్లో కొన్ని సవరణలు లేనప్పుడు అలా జరిగేవేమో నాకు తెలియదు. ఇంతవరకైతే నేను వినలేదు. పోలీసులు అంటే తెలియకుండా కూడా కొడతారు, కొట్టకపోతే వాళ్ళ మాట వినరని.
హ్మ్.
కానీ బెంచ్ దగ్గరికి వచ్చినప్పటికి వాళ్ళు కొట్టలేదనే చెప్తారు. ఏదో భయపెట్టడానికి పోలీస్ అంటే ఉంటుందనేసి కొట్టొచ్చు. కానీ థర్డ్ డిగ్రీలు ఇవి అవి అంతంత పెద్ద పోలీస్ స్టేషన్లు ఉన్నాయా ఇప్పుడు అరిస్తే వినపడకుండా ఉండడానికి? ఎక్కడ సెల్ ఫోన్ లేవా? సీసీ కెమెరాలు లేవా? అవంతా ఏంటంటే సినిమాలో చూపించడానికి గోర్లు పీకుతారు, సూదులతో గుచ్చుతారు.
అరికాళ్ళ మీద లాఠీలతో కొడతారంట.
<chuckles> మేబీ అప్పట్లో కొట్టేవారేమో, ఇప్పుడైతే అంత లేదు. అరికాళ్ళతో కొట్టడాలు థర్డ్ డిగ్రీలు అవన్నీ అయ్యో అట్లా ఏం ఉండదు.
ఇప్పుడైతే అలానే. అయితే రామ్ గోపాల్ వర్మ గారు సేఫే.
అట్లా ఏంటంటే చేస్తారు కానీ కొన్ని ఏంటంటే పోలీసులు దొరికితే కొన్ని ఆంధ్రాలో జరిగిన లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి జరిగిన కొన్ని ఇన్సిడెంట్లు బేస్ చేసుకుని అలాంటివి ఎక్కడ వీళ్ళ మీదకి వస్తాయో, పొలిటికల్ రివెంజెస్ ఏమైనా ఉంటాయని ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
<laughs> హ్మ్.
ఆయన సెలబ్రిటీ పేరుంది, ఆర్జీవీ అంటే అందరికీ తెలిసిన కాబట్టి దీన్ని చాలా హైప్ అవుతుంది. మళ్ళీ అది ఏదో రోజున మళ్ళీ కామ్ డౌన్ అయిపోతుంది. అంత పెద్ద ఇష్యూ ఏమి ఉండదు.
Okay madam. Thank you so much.
Thank you.